ఏపీలో పెన్షన్ రద్దయిన వారికి శుభవార్త, మరో ఛాన్స్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ కింద పింఛన్లపై తనిఖీలు ప్రారంభించింది. ఈ తనిఖీల్లో అనర్హులుగా తేలిన వారి పింఛన్లు రద్దు చేస్తూ అర్హులైన వారికి న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా దివ్యాంగులు పింఛన్లో బయటపడ్డ కొందరు నిజమైన అర్హులు పింఛను నుంచి తొలగించబడ్డారు. మరికొందరు తప్పుగా అధిక మొత్తాన్ని పొందుతున్నారు. ఈ సమస్యలను సరిచేయడానికి ప్రభుత్వం ఒక అపీల్స్ ప్రాసెస్ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, తనిఖీల్లో బయటపడిన అంశాల ప్రకారం 40% కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి దివ్యాంగులు పింఛను అర్హత ఉండదు. వారు వృద్ధాప్యం వర్గంలోకి వస్తే నెలకు 4,000 పింఛను ఇవ్వబడుతుంది. అదే 40% పైగా వైకల్యం ఉన్నవారు కానీ తీవ్రమైన అనారోగ్యం లేని వారు ఇంతకు ముందు తీసుకున్న 15,000 పింఛను స్థానంలో ఇప్పుడు 6,000 పొందుతారు. ఈ మార్పులు పేదలకు ఇబ్బందులు కలగకుండా న్యాయంగా ఉండేలా అధికారులు సూచనల మేరకు తీసుకురావడం జరిగింది. మరోవైపు వితంతువులకు అనర్హుల జాబితాలో చోటు కల్పిస్తే వారికి వితంతు పింఛను మంజూరు చేయాలని పరిశీలిస్తున్నారు. దివ్యాంగులు పింఛన రద్దయిన వారు లేదా అంచనాపై సందేహాలు ఉన్నవారు అప్పీల్ చేసే అవకాశం ఉంది. ఇందుకోసం ముందుగా ప్రభుత్వం గుర్తింపు పొందిన ఆసుపత్రుల్లో తనిఖీ చేయించుకోవాలి. 2016 ప్రకారం కొత్త మెడికల్ సర్టిఫికేట్ పొందాలి. ఆ సర్టిఫికేట్తో పాటు అపీల్స్ లెటర్ మరియు అవసరమైన డాక్యుమెంట్ను మండల మర్సిట్ అభివృద్ధి అధికారి MPDO లేదా మున్సిపల్ కమిషనర్ వద్ద సమర్పించాలి. ముఖ్యంగా సదరు సర్టిఫికేట్ లేదా ప్రభుత్వం ఇచ్చిన నోటీస్ అందిన 30 రోజుల్లోపు అప్పీల్ దాఖలు చేయాలి. ఇకపై ఈ ప్రక్రియ మరింత సులభం కావడానికి ప్రభుత్వం మనమిత్ర యాప్ ద్వారా కూడా ఫిర్యాదులు చేసుకునే సౌకర్యాన్ని కల్పించింది. ఆగస్టు 15 నుంచి ఈ సదుపాయం అందుబాటులోకి వచ్చింది. ఇప్పటి వరకు కొత్త పెన్షన్ కోసం దరఖాస్తు చేసేవారికి పత్రాల లోపాలు, పేర్లలో తప్పులు, రికార్డులో సమస్యలు ఎదురయ్యేవి. ఇకపై ఈ సమస్యల పరిష్కారం కోసం కార్యాలయాల చుట్టూ తిరగవలసిన అవసరం లేకుండా నేరుగా యాప్లోనే ఫిర్యాదు చేసుకోవచ్చు. ఇది లబ్ధిదారులకు పెద్ద సౌలభ్యం అవుతుంది. సారాంశంగా చెప్పాలంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ 2025 కింద ప్రభుత్వం పింఛన వ్యవస్థను పారదర్శకంగా మార్చాలని ప్రయత్నిస్తుంది. నిజమైన అర్హులకు పింఛన అందించడంతో పాటు అనర్హులపై చర్యలు తీసుకుంటుంది. దివ్యాంగుల పింఛన రద్దు అయినా వృద్ధాప్యం లేదా వితంతు పింఛనుకు అర్హత ఉంటే ఆ కేటగిరీకి మార్చి మళ్ళీ పింఛన ఇవ్వనున్నారు. ఇకపై అపీల్స్ ప్రాసెస్ సులభతరం కావడంతో పేదలకు ఇబ్బందులు తక్కువ అవుతాయి. ఈ విధానం ద్వారా పింఛను విధానంలో మానవత్వం, న్యాయం మరియు పారదర్శకత్వం పెరుగుతాయని చెప్పచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.